ఫ్రూట్స్ తినిన తర్వాత మాట్లాడదాం.
రవి బ్యాటింగ్ ఎవరు?
ఏమే ఆ టీంలో వాసు తప్ప ఎవడు లేడా బౌలింగ్కి? ఎంతసేపు ఒకడే వేస్తున్నాడు. What is other batsmen doing? దయచేసి అందరికి కూడా బౌలింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మందు మంత్రి గారు వచ్చారు. అదే మనకు అందరికి కావాల్సిన మంత్రి, మందు మంత్రి గారు వచ్చారు. అందరూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అందరికి ప్రియమైన మంత్రి, లిక్కర్ మినిస్టర్
సుధీర్, సుధీర్,
అన్నా అన్నా ఎక్కడ ఎవరు పిలిచిందన్న?
అమూల్ అమూల్ బేబీ,
ఎవరు పేరు చెప్తే బ్యాటు లేస్తుందో, ఎవరు నడక చూస్తే రైతన్న మనసులో ఆనందం లేస్తుందో, the one and only సచిన్కి ఎక్కువగా ధోనికి తక్కువైన మా అన్న అచ్చవన్న గారు వచ్చారు.
ఓ కమాన్
అందరూ ఒక్కసారి గట్టిగా తప్పట్లు కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తమ్ముడు సుధీర్, సుధీర్, ఇప్పుడు ఏం జరగబోతుందో తెలుసా?
అన్నా అన్నా
అల్లుడు బౌలింగ్, మామ బ్యాటింగ్.
ఏదో మీ ఏయ్ ఏయ్ తగ్గేదేలే అన్నా, దయచేసి ఇది క్రికెట్ మ్యాచ్, బిల్లంగోడి అనుకునేవు. ఏడు ఓవర్లు మాత్రమే ఉన్నాయి. మీరు ఏడు గంటలు ఆడితే మిగతా మంది చాలా మంది వెయిట్ చేస్తున్నారు. దయచేసి అందరికి విజ్ఞప్తి, తొందరగా బౌలింగ్ చేసి తొందరగా ఆడాలని కోరుకుంటున్నాం.
ఎవరిని? ఓ బ్యాటింగా? దయచేసి మూడోవర్లైనా దయచేసి బ్యాట్స్మెన్ ఎవరున్నారో బ్యాటింగ్ వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఆడేది ఏడు ఏడు ఓవర్ల మ్యాచే కాబట్టి దయచేసి ఒక ఓవర్ ఒకటే ఆడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏ ఏడే దండగన్నా వీళ్ళకి మళ్ళీ పది ఎందుకు? పదేద్దామా? దయచేసి బ్యాటింగ్ వేరే వాళ్ళకి ఇవ్వాలి. చాలా చక్కగా ఆడారు. దయచేసి మైక్లో మాట్లాడేటప్పుడు దయచేసి సబ్బులు ఎవరన్నా హట్టు కావద్దండి. ఇంత తమాషగా చేస్తున్నాం, హట్ అయితే మీ కర్మ,
అందరూ క్లాప్స్ కొట్టాలి, దయచేసి అందరూ క్లాప్స్ కొట్టాలి. అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్కి వెళ్తున్నారు.
హట్ అయితే మీ కర్మ. ఏం చేయలేదు.
అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్కి వెళ్తున్నారు.
సింహం సింగిల్కి వెళ్తుంది. ఒక్కసారి శ్రీకాంత్ గారు ఒకసారి బ్యాట్ లేపండి, బ్యాట్ లేపండి.
బ్యాట్ లేదు.
బ్యాట్ లేదా? అయ్యో ఏమో ముందే చెప్పచ్చు కదా బ్యాట్ ఇచ్చేసి. ఏ బ్యాట్ తీసు, బ్యాట్ ఏవా శ్రీకాంత్కి? ఏ ఒకసారి ఫోటో తీయండి ఆ బ్యాట్ లేపినప్పుడు. అదే మామూలుగా లేవా, ముద్దుగా బొద్దుగా ఉన్న సచిన్ లాగా ఉన్నావు. ఎంతసేపు ఆడేవే? అంతే. అచ్చమైన బయట పెడదామా? స్పెషల్ రిక్వెస్ట్ మీద
మనోహర్ గారి టీము ఫీల్డింగ్ చేస్తుంది, అచ్చెన్నాయుడు గారి టీము బ్యాటింగ్ చేస్తుంది. ఇప్పుడు గణబాబు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. వాలీబాల్ ప్లేయరు, కానీ క్రికెట్ కూడా ఎరగదీస్తున్నాడు.
అగ్రికల్చర్ మినిస్టర్తో ఎవరన్నా పనుంటే దయచేసి బౌలింగ్ మాత్రం ఫ్రీగా వేయాలి, వాళ్ళ పనులు అవుతే. లేకపోతే రేపటి నుంచి ఒక పని కూడా అగ్రికల్చర్ మినిస్టర్ చెయ్యరని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మీ సభ సభలందరూ చెప్తా ఉన్నాం, దయచేసి ఫ్రీగా వేయాలి ఆయనకి.
గోవిందరావు గారు బౌలింగ్ చేస్తున్నారు, గణబాబు గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
ఇది ఈ మ్యాచ్ అయిన తర్వాత వాలీబాల్ కూడా కోర్టు పక్కనే, అది కూడా రెడీగా ఉంది. ఎవరైతే వాలీబాల్కి ఇచ్చారో అక్కడ టీం అంతా రెడీగా ఉంది.
అచ్చెన్నాయుడు గారికి లైఫ్ ఇచ్చారు.
మీరు ఎవరైతే దానికి ఆడాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సుధీర్ సుధీర్
మరి అందరూ సుధీర్ సుధీర్ అంటారు. ఎవరే పిలిచింది నన్ను? ఎవరంటే పిలిచి ఎక్కడ ఎక్కడ ఎవరది ఎవరు?
ఇక్కడ ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారికి బంతి దొరికినా సరే అచ్చెన్నాయుడు గారిని రన్అట్ చేయలేదు.
ఇది మామ అల్లుళ్ళు చేసిన ఒక కుట్ర అని చెప్పి మరి ప్రతిపక్షాలందరూ మమ్మల్ని దూషిస్తున్నాయి.
గోవిందరావు గారు బ్యాటింగ్ చేశారు,
అన్నా బౌలింగ్ చేసేవారన్నా?
మనోహర్ గారు కీపింగ్ చేశారు.
గోవిందన్నా వికెట్ల మీద వేయాలన్నా. గోవిందన్నా గోవిందన్నో
గోవిందన్న బాల్ పక్క నియోజకవర్గంలోకి వెళ్తుందన్న.
దయచేసి వికెట్లు చూసి వికెట్ల మీద వేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఓ excellent bowling, excellent.
Very good, very good ball, very good ball, very good ball. Bowler full toss వేశారు.
అవతల బ్యాటింగ్ ఎవరు?
గణబాబు గారు హిట్టింగ్కి వెళ్ళారు కానీ
కనబాబన్న కనబాబన్న దయచేసి అచ్చెన్నాయుడు గారు బ్యాటింగ్ పోతే రేపటి నుంచి పని చేయాలని చెప్పాడా? చూడ అయిపోయాడు. ఇప్పుడు ఫోన్ వచ్చింది.
Ready.
Excellent batting, excellent batting.
తాతయ్య గారు శ్రీరామ్ రాజులో పడ్డాడు.
Tiger is running.
Excellent
Tiger పరిగెత్తింది, తేరుకుంది.
fielding. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు స్ట్రైకింగ్కి వచ్చారు. గోవింద్ గారు bowling.
కావాలంటే come on, show your power.
Ready, good ball.
A constituency అయింది?
ఈసారి గోవింద్ గారు లైన్ అండ్ లెంత్ మంచి బాల్ వేశారు.
ఏ సౌండ్ తగ్గించండి. పాతపట్నం గోవిందరావు గారికి ఇప్పుడే విజ్ఞప్తి, మీరు కానీ వికెట్ తీసినచో రేపటి నుంచి మీకు అగ్రికల్చర్లో ఏ పని జరగవని చెప్పి ఇప్పుడే సూచనలు వచ్చాయి. కాబట్టి మీరు ఫ్రీగా బాల్ వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే ఇదే రకంగా బాలింగ్ చేయాలని చెప్పి సూచిస్తున్నాం. హెచ్చరికలు బేఖాతరు అని చెప్పి అని చెప్తున్నారు. మరి ఏయ్ భయపడ్డారు, భయపడ్డారు అచ్చవన్న చూసి. అది లెక్క. ఫీల్డ్ చూసాడా? ఎక్సలెంట్ మా బెయ్యన్న బెయ్ ఏ దయచేసి వారికి మాత్రం వైట్ ఎంత ఎంపైర్, ఎందుకంటే వాడు ఇప్పటికే ఇరవై బాల్ వేశారు, ఇంకో ఇరవై బాల్ వేస్తారు.
గోవింద్ గారు
కాబట్టి వైట్ మాత్రం ఏంటండి ప్రతి బాల్ కౌంట్ చేయాలని చెప్పి ఎంపైర్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
మనోహర్ అన్న మొత్తం పని నీకే అన్న. లెఫ్ట్ రైట్ అన్నకి baby baby ఓవర్తో ముగించాలని చెప్పి సభ్యులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు.
Right
వేసి వేసి రేపు సాయంత్రం వరకు వేస్తూనే ఉంటాడు. చూసేదానికి వేసేదానికి మీకు ఓపిక ఉన్నా చూసేదానికి బాగా ఓపిక లేవు కాబట్టి సభ్యులు అందరి తరపున పట్టు ఇక్కడ ఏ ఆరే మొత్తం పదకొండు మందిలో ఒకే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు. ఆ వ్యక్తి మా మనోహర్ అన్న అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కీపింగ్ చేసి అయ్యా దయచేసి హోమ్ మినిస్టర్ గారు ఆదేశించారు, ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా అన్నారు. దయచేసి అందరు జరగాలి, లేకుంటే వాళ్ళలో జగన్ పూని పూనాడు అనుకో, మళ్ళా లెక్క అట్టుండదు, మామూలుగా ఉండదు. క్విక్ గన్ ఓరాప్. ఏమైనా ఎంపైర్ వెయ్యి రూపాయలు ఇస్తాను మరి ఓరప్ అని చెప్పరా బాబు.
Dastagiri
ఏం జరిగింది?
four overs twenty seven for four. నాలుగు ఓవర్లు అయిపోయినాయండి. Score twenty four for seven.
ఏంటది? అయ్యా దయచేసి మీరందరు గమనించాల్సింది ఏంటంటే చీకటిలో బాల్ కనిపించదు కాబట్టి మీరు త్వరగా ఆడాలని చెప్పి రవి గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అది చెప్పద్దన్న ఫ్లైట్ లైట్లో మళ్ళీ ఛాన్సే పడతారు వాళ్ళు.
Vijay Kumar గారు స్పిన్ వేస్తున్నారు, లెగ్ స్పిన్ వేస్తున్నారు. గణబాబు గారు
ఏ వాసు పరిగెత్తవా. నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడే వీరు చెప్తున్నారు, పల్లా శ్రీనివాస్ రావు గారు వర్సెస్ ఎవరే కొల్లు రవీంద్ర గారి టీము ఇప్పుడు ఆడబోతుంది. ఎవరు ఓడిపోయినా సరే రాత్రి రవీంద్ర ఇంట్లో పార్టీ అట, మరి చూసుకోండి ఒకసారి. రవీంద్ర గారు ఎక్కడ ఉన్నారు? అన్నా నమస్తే అన్న.
రెడీ. విజయ్ కుమార్ గారు అచ్చెన్నాయుడు గారికి
ఏ మా ఇద్దరు టీంకే, అన్ని టీములకి మరి వేస్ట్, మా ఇద్దరు టీములకే.
ఆదిరెడ్డి వాసు గారు పట్టారు, పట్టారు, వదిలేశారు. ఎందుకంటే వాళ్ళ బాబాయిని ఓడిస్తే ఇష్టం లేదు కాబట్టి.
వాసురావు గారు కావాలనే వదిలేశారు. రన్ అవుట్ అచ్చెన్నాయుడు గారు రన్ అవుట్.
ఓ షిట్, నహీ, ఏ క్యా హువా రే? అన్నయ్యా అన్నయ్యా మా అన్న అచ్చన్న, మా అచ్చన్న. ఏలూరు సాంబశివరావు గారు అలియాస్ సాంబా, దయచేసి అన్న ఏందన్న ఇప్పుడు మీరే కదా, మీరు పోతున్నారు కదా బ్యాటింగ్కి, పోవట్లేదా అన్న? సిగ్గుపడద్దు అన్న, పర్లేదు, ఎవరేం కాదు, నేను నీ గురించి మాట్లాడను, మనతో ఫ్రెండ్స్గా.